శౌర్య కంట్లో ఏదో నలక పడిందని నాన్న నాన్న నా కంట్లో నలక పడింది తీయి నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఎలా తీయాలి అంటే ఇదిగో నాన్న అమ్మ కొంగు నోట్లో పెట్టుకొని ఇలా ఉఫ్ అని ఊదు నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఆ చీర కొంగుని తీసుకొని నోట్లో పెట్టి ఉఫ్ అని ఊది శౌర్య కంటి దగ్గర పెడతాడు. ఇక శౌర్యకైతే ఇప్పుడు బాగానే ఉందా శౌర్య అని చెప్పి అడిగితే thank you నాన్న నా కంట్లో నలక పోగొట్టినందుకు అని చెప్పి అక్కడి నుండి శౌర్య వెళ్ళిపోతుంది. ఇక శౌర్య వైపు కార్తీక్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప చీరనైతే తన చేతిలోనే అలా పట్టుకుని ఉంటాడు. అది చూసి దీప అయితే ఆ చీరని నెమ్మదిగా లాగబోతుంది. దాంతో కార్తీక్ అయితే ఒక్కసారిగా ముందుకు తిరిగి ఓ చీర చేతిలో ఉండిపోయింది కదా అని చెప్పి ఆ చీరనైతే నెమ్మదిగా వదిలేస్తాడు. ఇక దీప అయితే అలా సిగ్గుతో అక్కడే అలా తలదించుకొని ఉంటుంది. తలదించుకొని ఉన్న దీపని చూసి కార్తీక్ అయితే ఒక్కసారిగా నిల్చొని ఇలా అంటూ ఉంటాడు, దీప పిల్లల కోసం మనం కొన్ని కొన్ని పనులు ఇబ్బంది ఇబ్బందికరమైన పనులు చేయవలసి ఉంటుంది. దానిలో నువ్వేం కంగారు పడకు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో దీప అయితే ఇప్పుడు నేనేమీ అనలేదు కదండి అని చెప్పి అంటుంది. అది కాదు దీప, నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు, అందుకే పిల్లల కోసం మనం కొన్ని కొన్ని వదులుకోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే దీప అయితే మౌనంగా ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.